జగదీశ్వరుడు మనకు పుణ్య మార్గము చూపను. మర్చి అయ్యే పరమ గురుడు, ప్రాయశ్చిత్తుడు యేసుడు. బెత్లెహేమను గ్రామమున ఆదరింపనుద్భవించెను. అధములమైన మనలను పరమ గురుడు.
చేసి వారి ఇంకా అభివృద్ధి పరచాలని, మరి యొక్క వేడుకల్లో ఓ గంభీరంగా నీకు మహిమకరంగా జరగాలని కోరుకుంటూ యేసుక్రీస్తు శక్తిగల నామమున వేడుకుంటున్నాం తండ్రి. మరి ఈ సమయంలో మనం రెండు పాటలు, దేవుని పాటలు పాడుకుందాం.
లేట్ ఇందిరాగాంధీ గారు, లేట్ రాజీవ్ గాంధీ గారు, సోనియా గాంధీ, వీరందరి నేషనల్ పార్టీతో టైఅప్ అయిన మన కర్నూలు is so great, so unique. మన కర్నూలు నుంచి వెళ్ళిన అనేక మంది పుర ప్రముఖులు ఎంతో పెద్ద పెద్ద పోస్టులో ఉంటూ వారిని దేవుడు వారిని దీవించి ఆశీర్వదించారు. ఒక ఆశీర్వాదము, కర్నూలుకి ఇచ్చే ఒక ఆశీర్వాదము, పెద్దలు ప్రియులు కోల్స్ దొరవారు, స్టాంటన్ దొరవారు ఈ కర్నూలు ప్రాంతానికి వచ్చి సేవ చేయడం, కర్నూలు ప్రాంతాన్ని ఎంచుకొని అమెరికా పట్టణం నుంచి ఇటు రావడం, ఆ తర్వాత కర్నూలులోనే నుంచి అనేక మంది బయటకు వెళ్ళినారు. మన కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కానీ, మన నీలం సంజీవ్ రెడ్డి గారు కానీ, అనంతపూర్, ఆ తర్వాత Kurnool so unique in every area. ఒకవేళ పెద్దలు ఆ కాలంలో లేదు, రాజధాని కర్నూలులోనే ఉండాలంటే ఈరోజు కర్నూలు ప్రతీక ఇంకా మారుమోగిపోయేది.
క్రిస్టియన్ సోదరులకు, సోదరీమణులకు, సంఘ కాపరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, యేసుక్రీస్తు గారి సందేశం శాంతి, అందరూ బాగుండాలి, అందరూ సుఖ సంతోషాలతో ప్రపంచం బాగుండాలని చెప్పి కోరుకున్నటువంటి వ్యక్తి యేసుక్రీస్తు. ఇదందరూ తప్పకుండా పాటించాలి. ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో, ప్రతి దేశంలో కూడా ఆయన చెప్పినటువంటి సందేశం ప్రతి ఒక్కరు పాటించవలసిందిగా కోరుకుంటూ అందరికీ హ్యాపీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
తీస్తున్నాం సార్.
పెట్టక అది మీరు ఎందుకు అది తీసుకో, పట్టు. ముందు అందరూ ఉన్నారు, ఇక్కడ ఏం నీకు ఇద్దరికేనా?
పట్టుకోండి అక్క, మీరు పట్టుకోండి.
పట్టు, నువ్వు ఒక్కరిని కోసుకొని పోతే అయిపోయినా? పట్టుకున్న కాడ పట్టుకో. చూడు, ఇది ఎట్లా చాక్లెట్ కేక్ ఇష్టమైన కేక్ పట్టు.